Hello my dear beautiful people. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే కొంచెం బాధపడుతూనే ఉన్నాను because YouTube వల్ల. సో ఎందుకు ఏంటి అనేది చివరి వరకు చూడండి. యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు, ఆల్రెడీ స్టార్ట్ చేస్తూ నాలా చిన్న ఛానల్స్ ఎవరైనా ఉన్నా, లేదు అంటే మానిటైజేషన్కి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. సో మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుందన్నమాట. సో టెక్ వాళ్ళు చెప్పేది కాకుండా నేను ఫేస్ చేసిందనమాట. సో వాళ్ళు ఇలా ఉండాలి, ఇలా ఉంటే బాగుంటుంది అని చెప్తారు. కానీ ఆల్రెడీ నేను ఫేస్ చేసేసి ఉన్నాను కాబట్టి సో మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది అనుకుంటున్నాను. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఈ వీడియో, ఇలాంటి వీడియో ఒకటి షేర్ చేస్తాను నా యూట్యూబ్ కోసం అని. నేను ఎప్పుడు కూడా త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాను, ఇప్పుడు కూడా అనుకోలేదు. సో మీ అందరికీ తెలుసు నాకు యూట్యూబ్ అంటే పిచ్చి. సో ఆల్మోస్ట్ నా పాత ఫాలోవర్స్ అందరికీ తెలుసు నేను చేసే కంటెంట్ కూడా చాలా కష్టంగా చేసేదాన్ని అనమాట. లాస్ట్ వీడియోస్కి వెళ్ళి చూడండి. సో వీడియో కోసం డైలీ స్టిచ్చింగ్ చేస్తూ, like daily work, hand work చేస్తూ పెట్టేదాన్ని. అంత పిచ్చి. అండ్ దానికోసం ఎంత ఇన్వెస్ట్ చేశాను అనేది మాత్రం నాకే తెలుసు అనమాట. సో ఇప్పుడు యూజ్ చేస్తున్న మైక్ కూడా హాలీల్యాండ్ వాళ్ళది. సో అది ఎంత కాస్ట్ ఉంటుందో మీకే వదిలేస్తున్నాను. అండ్ ఇవన్నీ ఎందుకు అంటే నాకు యూట్యూబ్ అంటే చాలా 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 ఇష్టం అనమాట. సో ఈ జాబ్ ఇవన్నీ పక్కన పెడితే నాకు నా లైఫ్లో ఏదైనా ఇంపార్టెంట్ ఒకటి ఉంది అంటే అది యూట్యూబ్. సో మనీ వచ్చిందా లేకపోతే నేను ఖర్చు పెట్టానా అనేది కాదు, నాకు ఎందుకో తెలియదు అంత పిచ్చి పెరిగిపోయింది నాకు. నేను వీడియోస్ చేయాలి, అప్లోడ్ చేయాలి అని చెప్పి. లిటరల్లీ నాకు వ్యూస్ కూడా అంతగా రావట్లేదు. అయినా సరే నేను రెగ్యులారిటీ మెయింటైన్ చేస్తాను. అయినా ఇలా జరుగుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో అసలు ఏమైంది అంటే మీ అందరికీ తెలుసు, నేను ఫస్ట్ పేమెంట్ తీసుకున్నప్పుడు వీడియో అయితే అప్లోడ్ చేశాను. అప్పటి నుంచి కూడా నేను ఎలాంటి ప్రాబ్లమ్ యూట్యూబ్ నుంచి ఫేస్ చేయలేదు. అంటే నా ఛానల్లో రీయూజ్డ్ కంటెంట్ అని కానీ, లేదు అంటే వార్నింగ్స్, స్ట్రైక్స్, కాపీరైట్స్ ఎట్లాంటిది ఫేస్ చేయలేదు. ఇప్పుడు మీషో కంటెంట్ చేస్తున్నాను కదా, సో మీషో రివ్యూస్ చేస్తున్నాను, దాని నుంచి వచ్చిందనమాట ఈ ప్రాబ్లం నాకు. సో అదేంటి అంటే నేను మీకు లింక్స్ అనేటివి డిస్క్రిప్షన్లో విష్ లింక్ యాప్ని యూజ్ చేస్తూ మీకు లింక్స్ అనేటివి ఇస్తున్నాను అనమాట. సో విష్ లింక్ త్రూ మీకు లింక్స్ అనేటివి ప్రొవైడ్ చేస్తున్నాను. Because ప్రతి ప్రోడక్ట్ యొక్క కోడ్స్ నాకు గుర్తుండవు. సో నేను అన్నీ షేర్ చేస్తూ ఉంటాను కాబట్టి నేను మళ్ళీ మీషో యాప్కి వెళ్ళి నేను నోట్ చేసుకొని సో మీకు అక్కడ పేస్ట్ చేయడం, సో ఇవంతా కూడా చాలా పెద్ద ఇదన్నమాట. అండ్ అసలు విష్ లింక్ యాప్ నుంచి నేను పేస్ట్ చేసిన లింక్స్ అన్నిటిని కొన్ని కొన్ని లింక్స్ని యూట్యూబ్ డిలీట్ చేస్తుంది అనమాట. సో నేనైతే అవి చెక్ చేయలేదు.
మనకి యూట్యూబ్ నుంచి ఏం అప్డేట్ వచ్చినా కూడా అది మెయిల్లో వస్తుందన్నమాట. సో మనకి మెయిల్స్ వస్తాయి ఎప్పటికప్పుడు. ప్లీజ్ యూట్యూబ్ ఎవరైనా చేయాలి అండ్ సారీ చేస్తున్న వాళ్ళు అండ్ మానిటైజేషన్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మెయిల్స్ అనేటివి చెక్ చేసుకుంటూ ఉండండి. సో అలా చెక్ చేసుకోకుండా ఉండడం అది పెద్ద మిస్టేక్. మీ ఛానల్ నిజంగానే పోయే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట. Because me channel పరంగా ఏం అప్డేట్ వచ్చినా కూడా మీకు మెయిల్లోనే ఉంటుంది. లైక్ నేను ఇచ్చిన లింక్స్ని కొన్ని యూట్యూబ్ డిలీట్ చేసిందనమాట. మెయిల్స్లో నేను చెక్ చేసుకున్నాను, అంటే అది చాలా లేట్గా చెక్ చేసుకున్నాను. ఒక త్రీ టు ఫైవ్ వీడియోస్లో లైక్ అవి నేను రీయూజ్డ్ కంటెంట్ కాదు, నా ఓన్ కంటెంట్. సో అందులో నేను ఎట్లాంటి మ్యూజిక్ కూడా యూజ్ చేయలేదు. అండ్ చూసుకొని ఓపెన్ చేసేసరికి మెయిల్లో యూఆర్ఎల్ అనేది డిలీట్ చేసాము, like reused or spam. So అలా వచ్చింది. నేను షాక్ అయ్యాను అనమాట, ఇదేంటి ఇలా డిలీట్ చేసింది అని చెప్పేసి. ఒకదానికి చూశాను, ఓకేలే ఆల్రెడీ మనం పేస్ట్ చేసుకుంటే మళ్ళీ డిస్క్రిప్షన్లో లింక్ అనేది వచ్చేస్తుంది, పెద్ద ప్రాబ్లం ఏం కాదు, నా ఛానల్కి నా కంటెంటే కదా నేను పెడుతున్నాను అనుకున్నా. సో ఒకటి అయింది, రెండు అయింది, మూడు అయింది, నాలుగు అయింది. అలాగా ఒక ఫైవ్ టు సిక్స్ యూఆర్ఎల్స్ని యూట్యూబ్ డిలీట్ చేసింది అనమాట నా ఛానల్ నుంచి. సో మీరు చాలామంది కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు కదా, అక్క అన్ని లింక్స్ రావట్లేదు, మీరు కోడ్స్ ప్రొవైడ్ చేయండి అంటున్నారు. సో నేను ప్రతి ఒక్క ప్రొడక్ట్ లింక్ ఇస్తాను, కానీ ఈ మధ్య స్పామ్లోకి వెళ్ళిపోతుంది. Because ఇప్పటి వరకు కూడా YouTube and wish link app collaborate అవ్వలేదు. That's why అవి డిలీట్ చేసుకుంటూ వస్తుందన్నమాట. నాకు అది తెలియదు కదా. అండ్ నేను పెయిడ్ ప్రమోషన్స్ అని కూడా యాడ్ చేయట్లేదు. సో నార్మల్గా నేను నా ఓన్ మనీతోటే నేను కొనుక్కొని మీకు రివ్యూ చేసి చూపిస్తున్నాను కదా అనుకుని పెయిడ్ ప్రమోషన్స్ కూడా నేను ఎనేబుల్ పెట్టను ఎప్పుడు కూడా. అండ్ అలా జరిగింది. సో డిలీట్ చేసింది డిలీట్ చేసింది నేను లైట్ తీసుకున్నాను. లైక్ టూ డేస్ బ్యాక్ నా మానిటైజేషన్ అనేది డిసేబుల్ అయిపోయింది అనమాట. సో నేను నిజంగా చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాను. అది కూడా early morning. So early morning almost three, మీరు నమ్ముతారో నమ్మరో, నేను నిద్ర లేవగానే యూట్యూబ్ ఓపెన్ చేసి చూస్తా. సో నాకు అంత పిచ్చి అనమాట. సో చూసుకోగానే వెంటనే అక్కడ మీరు మనీని ఎర్న్ చేయలేరు అని చెప్పి ఒక నోటిఫికేషన్ ఏదో వచ్చింది. సో నేను చూసాను, ఇంక అక్కడ ఏం లేదు, మానిటైజేషన్ ఎనేబుల్లో లేదనమాట. సో అవన్నీ సెర్చ్ చేసి టెక్ ఛానల్స్ చూసి ఏదో కింద మీద పడి అక్కడ వీడియో తోటి మనము ఒక రిక్వెస్ట్ రేస్ చేయొచ్చు. సో అలా రేస్ చేశాను, అయినా సరే వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. అండ్ ఒక సెవెన్ టు సిక్స్ అవర్స్లోనే మళ్ళీ నాకు వెనక్కి మెయిలే వచ్చింది, మీది మేము యాక్సెప్ట్ చేయలేదు, సో మీరు త్రీ మంత్స్ వెయిట్ చేయాలి అని చెప్పేసి అన్నారనమాట.
ఆ త్రీ మంత్స్ కూడా two thousand twenty five February tenth వరకు నేను వెయిట్ చేయాలి, మళ్ళీ ఎనేబుల్ అవ్వాలి నా ఛానల్ మానిటైజేషన్ అంటే. సో నాకు మానిటైజేషన్తో పెద్ద ప్రాబ్లం కాదు, బేసిక్గా నాకు వచ్చే మనీ కూడా నాకు తర్వాత మళ్ళీ వస్తాయి. కానీ నా ఛానల్ ఏమైనా అయితే నేను నిజంగా తట్టుకోలేను అనమాట. నేను అంత ఎఫెక్షన్ పెట్టేసుకున్నా యూట్యూబ్ మీద, ఎందుకో తెలియదు. నాకేమీ వ్యూస్ వచ్చేవు, సబ్స్క్రైబర్స్ ఓ లేరు, జస్ట్ ఫోర్టీన్ థౌజండ్ అలా ఉన్నారు అంతే. కానీ అంత పిచ్చి నాకు. దానికోసం ఇన్వెస్ట్ చేసినంత నేను దేనికోసము నా లైఫ్లో చేయలేదు. సో మా హస్బెండ్ కూడా చాలా సపోర్ట్ అనమాట. యూట్యూబ్ కోసం ఏం కొనమన్నా పాపం కొనేస్తాడు. సో అంత పిచ్చి, నేను ఇలా అంటే అలాగ ఉంటాడు. అలా చాలానే కొనుక్కున్నాను యూట్యూబ్ కోసం, చాలా మార్చాను, చాలా కొన్నాను. సడన్గా ఇలా అయిందనమాట. సో ఓకే, దేవుడి దయ వల్ల నాకు త్రీ మంత్స్ అయితే వెయిట్ చేస్తాను, మళ్ళీ ఎనేబుల్ చెయ్యాలి అని అనుకుంటున్నాను. సో చేస్తారు, because నేను ప్రతి ఒక్క వీడియో చూశాను, ఎట్లాంటి రీయూజ్డ్ కంటెంట్ లేదు. అండ్ ఇంకొకటి, సో మీకు కొన్ని టిప్స్ చెప్తాను. ఇప్పుడు నా ఛానల్ లాగే కాదు, మీరు ఇప్పుడు ఒక వీడియో అప్లోడ్ చేస్తారు కదా, సో ఆ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మీకు వ్యూస్ రావట్లేదు అని చెప్పి డిలీట్ చేసి మళ్ళీ అగైన్ అప్లై చేస్తారు, I mean upload చేస్తారు. సో అట్లా అస్సలు చేయకూడదు, అది రీయూజ్డ్ కంటెంట్లో ఆల్రెడీ పడిపోతుంది అనమాట. సో మీరు ఒక్కసారి మీరు పెట్టారు అంటే అది డిలీట్ చేసి మళ్ళీ సేమ్ని అప్లోడ్ చేయకూడదు. సో అది కూడా నేను చాలాసార్లు ప్రాబ్లం ఫేస్ చేశాను. అండ్ ఇంకొకటి, ఫస్ట్ మీరు పబ్లిక్లో పెట్టేయకండి వీడియోని. చెక్స్ అయిన తర్వాత మీరు ప్రైవేట్లో పెట్టి చెక్స్ అయిన తర్వాత ఎట్లాంటి ఇష్యూ లేదు వీడియోని మీరు పోస్ట్ చేసుకోవచ్చు అన్న తర్వాతే పబ్లిక్లో పెట్టుకోండి. సో అది కూడా చాలా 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 బెస్ట్ ఆప్షన్. అండ్ ఇంకొకటి, వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ వస్తారని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో ఉన్నవి వీడియోస్ అస్సలు పెట్టొద్దు. అట్లా నేను టూ ఇయర్స్ బ్యాక్ చేశాను, కానీ అది వెంటనే డిలీట్ చేసేసాను, అది నార్మల్ అయిపోయింది. సో మన కంటెంట్ అయితేనే మనం పోస్ట్ చెయ్యాలి, అది మాత్రం పక్కా. సో ఇంకొకటి ఏంటంటే మీరు రెగ్యులర్గా మీ మెయిల్స్ని చెక్ చేసుకుంటూ ఉండండి, నెగ్లెక్ట్ చేయొద్దు. సో యూట్యూబ్ నుంచి ఏ మెయిల్ వచ్చినా కూడా మీరు వెంటనే చెక్ చేసుకొని, సో ఒకవేళ మీ ఓన్ కంటెంట్లో ఏదైనా ప్రాబ్లం అక్కడ చూపిస్తుంది, లైక్ ఏదైనా డిలీట్ చేసినా, వార్నింగ్ చేసినా, ఏం చేసినా ఒకసారి ఆ వీడియోని పూర్తిగా చెక్ చేసి మీ దగ్గర ఎట్లాంటి మిస్టేక్ లేదు అంటే రిక్వెస్ట్ రేస్ చేయండి. లేదు అంటే హెల్ప్ సెంటర్ ఉంటుంది, దాంట్లో ఒకసారి వెళ్ళి కాంటాక్ట్ అయితే వాళ్ళు మనకి మెసేజ్ చేస్తారనమాట.
సో నేను ఇవేం చేయలేదు. ఇంకా నాకు నా చేయి దాటిపోయిందనమాట. మానిటైజేషన్ డిసేబుల్ అయితే దానికంటూ కొన్ని పాలసీస్ ఉంటాయి కదా, అయితే వన్ మంత్ లేదా త్రీ మంత్స్ వెయిట్ చేయాలి. ఇప్పుడు నేను త్రీ మంత్స్ వెయిట్ చేసే టైంలో ఉన్నానమాట. అండ్ ఇంకొకటి, సో మెయిల్స్ ఖచ్చితంగా చెక్ చేసుకుంటూ ఉండండి. మీరు కనుక స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు అండ్ చేసి నాలా చిన్న యూట్యూబర్స్ లైక్ ఇలా ఉండి, అంటే ఫోర్టీన్ కే ఫిఫ్టీన్ కే ఉండి మీకు మొత్తం యూట్యూబ్ కోసం తెలియకుండా ఉన్నా కూడా మీకు ఏం డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నాకు నేను త్రీ ఇయర్స్ నుంచి చూడని టెక్ ఛానల్ లేదు. సో అన్నీ చూస్తాను, టెక్ ఛానల్స్ ఆల్మోస్ట్ అన్నీ చూస్తాను. Because YouTuber అయితే ఖచ్చితంగా చూడాలి, ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూ ఉంటాయి, వాటిని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది కూడా. లైక్ చాలామంది మానిటైజేషన్ అయింది కదా, ట్యాక్స్ మనము మళ్ళీ అప్లోడ్ చేయాలన్నమాట, డాక్యుమెంట్స్ మళ్ళీ మళ్ళీ మనము ఆ ఫామ్ని ఫిల్ చేయాలి. సో అది కూడా ఒకసారి చూసుకోండి. సో అండ్ ఇంకా ఏమైనా ఉన్నాయా? మానిటైజేషన్కి వెళ్ళేవాళ్ళు అంటే త్వరలో ఎనేబుల్ అవుతుంది అనేవాళ్ళు ఉంటారు కదా, థౌజండ్ అవర్స్ అవ్వాలి, లైక్ వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఇప్పుడు ఇంకా ఉన్నాయి. సో అది దగ్గరలో ఉన్న వాళ్ళు మిస్టేక్స్ అయితే అస్సలు చేయకండి, సీరియల్ కంటెంట్స్ అవి ఇవి పెట్టొద్దు. సో అండ్ మానిటైజేషన్కి దగ్గరలో ఉన్న వాళ్ళు ఏంటి అంటే మీ ఛానల్లో ఏదైనా రీయూజ్డ్ కంటెంట్ ఉందా, లేకపోతే ఆ వీడియోస్లో ఏదైనా ప్రాబ్లం ఉందా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. సో దాన్ని బట్టి కూడా మీకు హ్యాపీగా ఎటువంటి ప్రాబ్లం లేకుండా మానిటైజేషన్ అయితే అయిపోతుంది అనమాట. సో మీకు and wish link, so wish link అయితే ఇప్పుడు యూట్యూబ్తో కొలాబరేట్ అయింది కాబట్టి ప్రాబ్లం ఏం రాదు అని చెప్పేసి అంటున్నారు. సో చూడాలి. అండ్ సో మీకు ఇంకా మీషో కోసం, మీషో ప్రొడక్ట్ రివ్యూ కోసం, విష్ లింక్ కోసం, యూట్యూబ్ కోసం ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి. సో నేను ఫేస్ చేసినవి, నాకు తెలిసినవి అండ్ నేను ఇప్పటి వరకు చూసినవి సో మీతో షేర్ చేసుకుంటాను. సో అంతే ఈ వీడియో. సో మీరు కూడా కొంచెం ప్రేయర్ చేయండి నా మానిటైజేషన్ ఎనేబుల్ అవ్వాలి అని చెప్పేసి. సో అదైతే కొంచెం హ్యాపీ, ఎందుకంటే నాకు ఇంకెట్లాంటి బెంగ ఉండదు, because channel okay safe అని చెప్పేసి అనుకుంటాను అనమాట. ఇప్పటిదాకా మానిటైజేషన్ ఎనేబుల్ అంటే అది వాడు డిసేబుల్ చేసి అలాగే ఉండిపోతే ఛానల్ ప్రాబ్లంలో పడుతుంది. సో డిసేబుల్ చేశాడు కాబట్టి నేను మళ్ళీ ఒక త్రీ మంత్స్ ఆగి రిక్వెస్ట్ రేస్ చేశాక ఎనేబుల్ చేయాలని కోరుకోండి చాలు, ఇంకా అంతకన్నా ఏం అక్కర్లేదు. సో ఈరోజైతే నాకు చాలా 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 బాధగా చెప్తున్నాను అనమాట.
సో అండ్ మీరు నాతో డైరెక్ట్గా మాట్లాడాలి, నాతో డైరెక్ట్గా మీకు ఏం డౌట్స్ ఉన్నా చాట్ చేయాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో Instagram I D and Instagram link ఇస్తాను. సో మీరు ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వి మెసేజ్ చేస్తే నేను మీకు రిప్లై ఇస్తాను. ప్రతి డౌట్ని నేను ఒక క్లారిటీ ఇస్తాను. ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోకి ప్లీజ్ లైక్ చేయండి, because like చేయడం వల్ల చాలా మందికి రీచ్ అవుతుందన్నమాట. సో నాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్న వాళ్ళు, చేసేవాళ్ళు అండ్ ఇంకా మానిటైజేషన్కి వెళ్ళాలి అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. సో వాళ్ళందరికీ రీచ్ అవుతుంది. మళ్ళీ కలుద్దాం. సో రివ్యూసే వస్తూ ఉంటాయి ఆల్మోస్ట్. అంతే. Bye, have a nice day.